టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు ఆదేశాలతోటి తిరువూరు పంచాయతీ ఆ పార్టీ క్రమశిక్షణా కమిటీకి చేరింది. ఎమ్మెల్యే కొలికపూడి, ఎంపీ చిన్ని అంశంపై టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా ఆధ్వర్యంలో కమిటీ విచారణ చేస్తోంది. క్రమశిక్షణా సంఘం ఎదుట ఎమ్మెల్యే కొలికపూడి, ఎంపీ కేశినేని చిన్ని హాజరయ్యారు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని మధ్య వివాదం ఇటీవల టీడీపీలో హాట్ టాపిక్గా మారింది. ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తానని చిన్ని తన దగ్గర ఐదు కోట్లు డిమాండ్ చేశారన్న కొలికపూడి ఆరోపణలు పార్టీకి అంతర్గతంగా తలనొప్పులు క్రియేట్ చేశాయి. చిన్నికిచ్చిన డబ్బుల వివరాలతో బ్యాంక్ స్టేట్మెంట్ను తన వాట్సాప్ స్టేటస్లో పెట్టారు కొలికపూడి. ఈ క్రమంలో వీళ్ళిద్దరి పంచాయతీపై హైకమాండ్ ఫోకస్ పెట్టింది. ఈ వ్యవహారాన్ని ఓ కొలిక్కి తేవాలంటూ పార్టీ క్రమశిక్షణా కమిటీకి అప్పగించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇద్దరు నేతలను పిలిచి మాట్లాడాలని, వివరణ తీసుకోవాలని కమిటీకి సూచించారు. దీంతో ఇద్దరు నేతలు టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా ఆధ్వర్యంలో కమిటీ ఎదుట హాజరై వివరణ ఇచ్చారు. మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఏం వివరణ ఇచ్చారు? దీంతో ఇది టీ కప్పులో తుఫాన్లా సమస్య పోతుందా, లేకపోతే మరింత తీవ్రతరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా?
టీ కప్పులో తుఫాన్లా అని చెప్పలేం, ఎందుకంటే ఆ స్థాయి ఎప్పుడో దాటింది. తీవ్రమైన ఆరోపణలు కొలికపూడి తిరువూరు ఎమ్మెల్యే చేసింది. ఎంపీ టికెట్ కోసం స్వయం ఎమ్మెల్యే తన ఎమ్మెల్యే టికెట్ కోసం ఎంపీ స్వయంగా తన దగ్గర ఐదు కోట్లు తీసుకున్నారని చేశారు. అదే సమయంలో ఎంపీ తన నియోజకవర్గంలో జోక్యం చేసుకుంటున్నారు చాలా తీవ్రంగా. జో ఆయన ఎట్లాంటి పరిస్థితుల్లో జోక్యం చేసుకుంటున్నారు, తన ప్రమేయం లేకుండానే అక్కడ పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేస్తున్నారు. ఇట్లాంటి అనేక తీవ్రమైన ఆరోపణలు కాబట్టి దీన్ని చాలా చిన్న చిన్న సమస్యగా పార్టీ చూడడం లేదు. ఎందుకంటే గతంలో కూడా ఇట్లాంటి వివాదాలు అక్కడ జరిగాయి. ఈ నేపథ్యంలోనే గతంలో రెండుసార్లు కొలికపూడి క్రమశిక్షణ సంఘం ముందు హాజరయ్యారు. ఆ నేపథ్యంలోనే ఎంపీకి ఆ నియోజకవర్గ బాధ్యతలు చూడాలని ఆఫ్ the record చెప్పారు. ఆ నేపథ్యంలోనే తాను వెళ్ళినట్టుగా ఎంపీ చెప్తున్నారు. కానీ అక్కడ జరుగుతున్న పరిణామాల మీద ఈరోజు తిరువూరు ఎమ్మెల్యేగా నాలుగు గంటల పాటు ఆయన క్రమశిక్షణ సంఘానికి చాలా సుదీర్ఘమైన వివరణ ఇచ్చారు. క్రమశిక్షణ సంఘం కూడా చాలా తీవ్రంగానే ఆయన ప్రశ్నించింది. పార్టీ ప్రతిష్టని భంగం వాటిలాగా, పార్టీ క్రమశిక్షణకి ఇబ్బంది కలిగేలాగా, పార్టీ నిబంధనలకి ఇబ్బంది కలిగేలాగా, విఘాతం కలిగేలాగా మీరు వ్యవహరించారు, దీనిపైన మీ మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదో చెప్పాలంటూ కూడా చాలా తీవ్రంగానే క్రమశిక్షణ కమిటీ ఎమ్మెల్యేని నిలదీసింది. ఆ సమయంలో ఆయన తనకి జరిగిన అక్కడ జరిగిన పరిణామాలను వివరిస్తూ తాను ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ఆధిపత్యాన్ని చలాయించే ప్రయత్నం ఎంపీ చేశారన్నట్టుగా కంప్లైంట్ చేసినట్టుగా కొద్దిసేపటి క్రితం పార్టీ ఆఫీస్ నుంచి క్రమశిక్షణ సంఘం నుంచి వస్తున్న నివేదిక తెలుస్తుంది.
రైట్
సో ఈ నేపథ్యంలోనే మరొకవైపు కొద్దిసేపటి క్రితం ఎంపీని కూడా పిలిచి మాట్లాడుతున్నారు. ప్రస్తుతం ఎంపీ చర్చ జరుగుతోంది, ఎంపీతో క్రమశిక్షణ సంఘం సమావేశం జరుగుతుంది. ఆ తర్వాత పరిణామాలను బట్టి రాత్రికి నివేదిక తయారు చేస్తారు. దానిపైన లోకేష్ కానీ లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ దాని తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది.
Right Eshwar.
Over to studio.